Welcome to our channel. ఈ వీడియోలో మనం 10th class Hindi new text స్పర్శలో gadyakhand first lesson Badebhai Saahab, దీంట్లో ఫస్ట్ పార్ట్ ఇంతకుముందు చేసుకున్నాం. ఇప్పుడు మిగిలినటువంటి లెసను సెకండ్ పార్ట్ చేసుకుందాము. సైతాన్ కా హాల్ బీ పడా he హోగా. సైతాన్ పరిస్థితి కూడా నువ్వు చదివే ఉండి ఉంటావు, అంటే ఇది ఒక లెసన్ అయి ఉంటుంది. ఉసే యహ అభిమాన్ హువా థా కి ఈశ్వర్ కా ఉస్సే బడ్కర్ సచ్చా భక్త కోయి హై he నహీ. ఆ సైతాన్ కనిపించింది నాకంటే భగవంతుడికి గొప్ప భక్తుడు ఎవరు లేరు అని. అంతమే యహ్వాకి స్వర్గసే నరకమే డకేల్ దియా గయా. చివరికి ఏం జరిగిందంటే ఆ సైతాన్ని స్వర్గం నుండి నరకంలో పడవేశారట. షాహేరూమ్ నే భీ ఏక్ బార్ అహంకార్ కియా థా. ఈ షాహేరూమ్ అనే ఆయన రోమ్కి చక్రవర్తి అనమాట, రాజు. ఆయన కూడా ఒకసారి అహంకారంతో ఉన్నాడు. భీక్ మాంగ్ మాంగ్ కర్ మరగయా. చివరికి అతని పరిస్థితి ఏమైందంటే భిక్షం ఎత్తుకొని ఎత్తుకొని చనిపోయాడట. ఒక రాజు అయ్యుండి కూడా అడుక్కునేవాళ్ళలాగా అతని పరిస్థితి అయిపోయిందనమాట. తుమ్నే తో అభీ కేవల్ ఏక్ దర్జా పాస్ కియా హై ఔర్ అభీ సే తుమ్హారా సిర్ ఫిర్ గయా. ఇప్పుడు కేవలం నువ్వు ఒక క్లాస్ పాస్ అయ్యావు అంటే అప్పటికే నీ కళ్ళు నెత్తికొచ్చినాయి అన్నట్లు అన్నాడు. తబ్తో తుము ఆగే పడుచుకే, ఇంకా ముందుకు చదివితే, ఇంకా ఎక్కువ చదివితే అని అన్నాను. यह समझ लो कि तुम अपनी मेहनत से नहीं पास हुए, अंधे के हाथ बटेरे लग गए हैं. ఈ విషయం నువ్వు తెలుసుకో, నువ్వు కష్టపడి చదవటం మూలాన నువ్వు పాస్ అవ్వలేదు, ఏదో గుడ్డిగా పేపరు వేయటం మూలాన నీకు మార్క్స్ వచ్చినాయి, నువ్వు కష్టపడి చదవలేదు అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య అన్నాడు. మగర్ బటేర్ కేవలం ఏక్ బార్ హాత్ లగ్ సక్తి హై. అలా ఏదో ఒకసారి అదృష్టవశాత్తు జరుగుతుంది, బార్ బార్ నహీ లగ్ సక్తి. అలా చదవకుండా పద్దాకా పాస్ అవ్వడం అనేది జరగదు, నీ అదృష్టం కొద్దీ పాస్ అయ్యావు. కభీ కభీ గుల్లీ డండే మే భీ అంధా చోట్ నిషాన్ పడ్ జాతా హై. అప్పుడప్పుడు నువ్వు కర్రబిళ్ళ ఆడుతుంటావు కదా, అది కూడా మనం అనుకోకుండా అదృష్టవశాత్తు వెళ్ళి మనం వేయవలసినటువంటి చోటికి వెళ్తుందనమాట. ఇస్సే కోయి సఫల్ ఖిలాడి నహీ హో జాతా. దానివల్ల నువ్వేమి మంచి ఆటగాడివేమీ కాదనమాట, నీకు ఆటలో నైపుణ్యమేమీ లేదు. సఫల్ ఖిలాడి వహైకి జిస్కా కోయి నిషాన్ ఖాళీ నా జాయ్. ఎవరైతే ఒక్క దీన్ని కూడా పోకోకుండా ఆడతారో అతడు నిజమైనటువంటి ఆటగాడు, అంతే తప్ప అదృష్టవశాత్తు ఏదో ఒకటి తగిలినంత మాత్రాన అతడు ఆటగాడు కాదు. అన్ని బాల్స్ కూడా అంటే అన్ని కర్రాబిళ్ళలు కూడా మనం ఎక్కడైతే వేయాలనుకున్నామో అక్కడ ఆ గుర్తు మీదకి తగిలినప్పుడే అతడు నిజమైన ఆటగాడు అని చెప్పి అన్నాడు.
మేరే ఫెయిల్ హోనే పర్ మత్ జాओ, నేను ఫెయిల్ అయ్యానని అనుకోవద్దు. మేరే దర్జే మే ఆవోగే తో దాంత్ పసీనా ఆ జాయేగా, నువ్వు కూడా నా క్లాస్లోకి వస్తే అప్పుడు పళ్ళు కొరుక్కుంటావు. జబ్ अलजबरा और ज्योमेट्री के लोहे के चने चबाने पड़ेंगे और इंग्लिस्तान का इतिहास पढ़ना पड़ेगा. నువ్వు నా క్లాస్లోకి వస్తే అప్పుడు తెలుస్తుంది ఏంటంటే అక్కడ ఆల్జీబ్రా, జామెంట్రీ అవి చేస్తూ ఉంటే ఇనప గుగ్గిళ్ళు తిన్నట్టుగా అనిపిస్తుంది. ఇక ఇంగ్లాండ్ ఇతిహాస్, ఇంగ్లాండ్ చరిత్ర కూడా చదవాలంటుంది. బాదుషాహోంకే నామ్ యాద్ రఖనా ఆసాన్ నహీ, ఆ రాజుల పేర్లు గుర్తుపెట్టుకోవడం ఏం తేలికైనటువంటి విషయం కాదు. ఆట్ ఆట్ హెన్రీ హో గుజరే హై, 8 8 హెన్రీలు గడిచాయి. కౌన్ సా ఖాండ్ కిస్ హెన్రీ కే సమయ మే హువా, క్యా యహ్ యాద్ కర్ లేనా ఆసాన్ సమజ్తే హో. మరి ఏ భాగము ఏ హెన్రీ సమయంలో జరిగింది అనేది గుర్తటి పెట్టుకోవడం ఏమి సామాన్యమైనటువంటి విషయం కాదు. హెన్రీ సాత్వికి జగ హెన్రీ ఆట్వా లిఖా ఔర్ సబ్ నంబర్ గాయబ్. మనం హెన్రీ ఏడో హెన్రీ అని రాయడానికి బదులు ఎనిమిదో హెన్రీ అని రాసామనుకోండి, అంతే మొత్తం 0. సఫా చెట్టు సిఫర్ భీ నా మిలేగా, సిఫర్ భీ హో కిస్ ఖ్యాల్ లే हो किस ख्याल में दर्जनों तो जेम्स हुए हैं, दर्जनों विलियम, कोनियम చార్లెస్, దిమాగ్ చక్కర్ ఖానే లగ్తా హై. చూసావా, ఇక అక్కడంతా ఏడవ హెన్రీ బదులు ఎనిమిదవ హెన్రీ అని రాసామంటే మొత్తం శూన్యం అన్నమాట. మైదానం అంతా కూడా ఖాళీ అయిపోతుంది, అక్కడ ఏమీ ఉండదన్నమాట. అయితే పదుల సంఖ్యలో జేమ్స్ ఉన్నారు, తర్వాత పదుల సంఖ్యలో విలియమ్స్ ఉన్నారు, కోండియన్ చార్లెస్, ఇవన్నీ ఈ పేర్లన్నీ చూస్తుంటే కనుక మనకి తల తిరిగిపోతూ ఉంటుందన్నమాట. ఆంధీ రోగ్ హో జాతా హై, ఇక మనకి చీకటి కమ్ముకున్నట్టు అయిపోతుందన్నమాట. ఈయన భగవంకో నామ్ భీ నా జుడతైతే, దురదృష్టవంతులు వీళ్ళ పేర్లు కూడా ఒకదానికి ఒకటి పొందనే ఉండదన్నమాట. ఏక్ హీ నామ్ కే పీచే దోయం సోయం చహారు పంచం లగాతే చలే గయే హై. ఒకే పేరుకు ముందు రెండవ, మూడవ, నాలుగవ అన్నట్లుగా దోయాం, సోయాం, చహారు, పంచం అని చెప్పేసి వాళ్ళ పేరుకు ముందు ఇవి యాడ్ చేస్తూ ఉంటారు అన్నమాట. ముస్సే పుస్తే తో 10 లాఖ్ నామ్ బతా దేతా. ఎందుకు ఆ ఒకే పేరుకి అలా 1 2 3 4 అని ఇచ్చుకోవడం? నన్ను అడిగితే నేను లక్షల పేర్లు చెప్పేవాడిని కదా అని చెప్పి అంటున్నాడు అన్నయ్య. ఆ జామెంట్రీతో బస్ ఖుదాహీ పనాహ్. ఇక జామెంట్రీ లెక్కలకు వచ్చామంటే ఇక ఆ దేవుణ్ణి శరణు వేడాల్సిందే. ఆ బా జా की जगह ఆ జా బా లిఖ్ దియా ఔర్ సారే నంబర్ కట్ గయే. ఇక్కడ ఈ జామెంట్రీలోకి వచ్చేప్పటికి ఆ బా జా రాయటానికి బదులు ఆ జా బా అని రాసామనుకోండి, అంతే, మొత్తం నెంబర్లన్నీ తారుమారైపోతాయి. కోయి నిర్దయి मुम्मतहीनों से नहीं पूछता कि आखिर आ बाजा और आ जाबा में क्या फ़र्क है. కానీ ఎవరు కూడా ఈ పరీక్షలో దిద్దేటువంటి వాళ్ళు కానీ పరీక్షకులు కానీ ఈ విషయం అడగరు. ఏం పోయింది, ఆ బాజాకు బదులు ఆజాబా రాసాం, అన్ని అక్షరాలు అటే ఉన్నాయి కదా, కాకపోతే ఒకటి అటు ఇటు అయింది, దీంట్లో తేడా ఏముంది? और వ్యర్థ की बात के लिए क्यों छात्रों को खून करते हो? ఎందుకు అనవసరమైన విషయాల కోసం విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? దాల్ బాత్ రోటీ ఖాయి या भात दाल रोटी खाई, इसमें क्या रखा है? मगर इन परीक्षकों को क्या परवाह है. పప్పు అన్నం రొట్టె లేదా అన్నం పప్పు రొట్టె తిన్నామంటంలో దీంట్లో తేడా ఏముంది? ఇంకా మరి ఆ పరీక్షకులకు మాత్రం, పరీక్ష దిద్దే పేపర్లు దిద్దే వాళ్ళకు మాత్రం ఎందుకు అది లెక్క ఇది అయ్యో అక్షరాలు ఉన్నాయి కదా, కాస్త ఒకటి పొరపాటు పడింది అని చూసి చూడనట్టు పోవాలి కదా అంటున్నారు. वह तो वही देखते हैं कि जो पुस्तक में लिखा है, चाहते हैं कि लड़के अक्षर अक्षर रट डाले. వాళ్ళు ఏం చూస్తారు, పుస్తకంలో ఏం రాసిందో అదే అక్కడ రాయాలి. దీని అర్థం ఏంటంటే పిల్లవాడు ప్రతి అక్షరాన్ని కూడా బట్టి కొట్టాలన్నమాట. और इसी రటత కా నామ్ శిక్ష రఖ్ చోడా హై. ఈ బట్టి కొట్టే విధానమే విద్య అని చెప్పారు. और ఆఖిర్ ఇన్ బేసిర్ పైర్కి బాతోం కే పడనే సే ఫాయిదా. మరి ఈ తలాతోకా లేనటువంటి మాటలు ఈ చదవడం మూలాన ఉపయోగం ఏముంది అని చెప్పి అనుకున్నాను. इस रेखा पर वह लंब गिरा दो तो ఆధార్ లంబే సే దుగునా హోగా. ఈ గీత మీద ఒక లంబం గీస్తే భూమి మీద డబల్ అవుతుంది ఆ లంబము అని చెప్పి చెప్పేవాళ్ళు. పూచియే ఇసే ప్రయోజనం, దీనివల్ల ఉపయోగం ఏముంది? దుగునా నహి చౌగునా హో జాయ్ యా ఆధా he రహే मेरी बला से, लेकिन परीक्षा में पास होना है तो यह सब ఖురాఫత్ యాద్ కర్నీ పడేగి. ఇప్పుడు అది 2 రెట్లు అవుతుందో 4 రెట్లు అవుతుందో లేకపోతే సగమే అవుతుందో ఎందుకు ఇవన్నీ కూడా? కానీ పరీక్షల్లో పాస్ అవ్వాలి అంటే ఈ చెత్త చెదారం అంతా కూడా మనం నేర్చుకోవాలి, బట్టి కొట్టాలి అని చెప్పి అన్నారు. కానీ ఆ సమయకి పాబందీ పర్ ఏక్ నిబంధ లిఖో. ఇంకా ఏం చెబుతారు, సమయపాలన గురించి ఒక లెటర్ రాయండి, జనరల్ ఎస్సే రాయండి అంటారు. జో చార్ పన్నో సే కమ్ నా హో, అది 4 పేజీలకి తక్కువ కాకూడదు అంటాడు. అబ్ ఆపు కాపీ సామ్నే కోలే కలం హాత్ మే లియే ఉస్కే నామ్ కో రోయే. ఇంకప్పుడు ఏం చేస్తావు, నీ నోట్బుక్ తీసుకుంటావు, ఆ కలం చేత్తో తీసుకొని ఏడుస్తా కూర్చుంటావు అనమాట రాయలేక. కౌన్ నహి జనతాకి సమయకి పాబంది బహుత్ అచ్చి బాత్ హై. ఎవరికి తెలియదు సమయ పాలన అనేది చాలా మంచి విషయం అని. ఇస్సే ఆద్మీ కే జీవన్ మే సంయమ్ ఆ జాతా హై. దానివల్ల సమయ పాలన వల్ల మనిషి యొక్క జీవితంలో నియంత్రణ అనేది వస్తుంది.
दूसरों का उस पर स्नेह होने लगता है और उसके कारोबार में उन्नति होती है, लेकिन इस जरा सी बात पर 4 पन्ने कैसे लिखे? అదే ఇతరులతో స్నేహం చేయొచ్చు, లేకపోతే వృత్తిలో అభివృద్ధిని పొందొచ్చు, కానీ ఈ చిన్న విషయానికి 4 పేజీలు ఎలా రాస్తాం? जो बात एक वाक्य में कही जा सके उसे 4 पन्नों में लिखने की ज़रूरत. ఈ విషయం ఒక్క మాటలో రాసేదానికి ఒక వాక్యంలో దీనికి 4 పేజీలు రాయడం అవసరమా? మైతో ఇసే హిమాకత్ कहता हूँ, నేనైతే ఇది మూర్ఖత్వం అనుకున్నా. या तो समय की किफ़ायत नहीं बल्कि उसका దురుపయోగ है. ఇది సమయాన్ని సద్వినియోగం కాదు, దీన్ని దురుపయోగం చేయటం అంటాం. కి వ్యర్థమే కిస్ బాత్ కో ठूस దియే జాయ్, ఎందుకు అనవసరంగా ఒక విషయాన్ని పట్టుకొని ఇంత గూడిస్తూ ఉంటారు? హమ్ చాహతే హై ఆద్మీ కో జో కుచ్ కహనా హో చట్పట్ కహ దే ఔరు ఆప్ని రాలే. ఏదైనా సరే మనిషి ఏదైనా చెప్పాలనుకుంటే అది ధనాధన అని 2 మాటల్లో చెప్పేయటం, 2 వాక్యాల్లో అంతే వెళ్ళిపోవటం అని అన్నాడు. మగర్ నహీ ఆప్కో 4 పన్నే రంగనే పడేగే, చాహే జైసే లిఖియే और పన్నే భీ పూరే ఫుల్ స్కోప్ ఆకార్కే. ఇంకా కాదు, ఇక్కడ ఏం చెప్తున్నారు, ఏదన్నా రాయి నువ్వు 4 పేజీలు రాయాలి, అవి కూడా ఫుల్ స్కోప్ పేపర్లు A4 లాగా అనమాట. యह छात्रों पर అత్యాచారం నహీ తో और क्या है, ఇది విద్యార్థుల మీద అత్యాచారం కాకపోతే ఏంటి? అనర్థతో యహ హై కి కహా జాతా హై సంక్షేప్ మే లిఖో. ఇంకా ఏం చెప్తున్నారు, దీన్ని సంక్షిప్తంగా అంటున్నాడు, సంక్షిప్తంగా రాయండి అంటున్నాడు. समय की पाबंदी पर संक्षेप में एक निबंध लिखो जो 4 पन्नों से कम ना हो. సమయపాలన గురించి సింపుల్గా 4 పేజీలు తక్కువ కాకుండా రాయండి అని చెప్పి సంక్షిప్తంగా రాయండి అని చెప్పి చెబుతున్నారు. ఠీక్, సంక్షేప్ మే తో 4 పన్నే హుయే నహీ షాయద్ 100-200 పన్నే లిఖవాతే. సంక్షిప్తంగానే 4 పేజీలు అంటే ఇక మామూలుగా అయితే ఒక 100-200 పేజీలు రాయాలన్నమాట. తేజ్ బీ దౌడియే ఔర్ ధీరే ధీరే బీ, వేగంగా పరిగెత్తు, నెమ్మది నెమ్మదిగా. హై ఉల్టీ బాతే, ఈ రెండు కూడా ఆపోజిట్ వర్డ్స్ అన్నమాట. అలా ఉందన్నమాట మన చదువు కూడా. యా నహి, ఇవి రెండు ఆపోజిటా కదా, జల్దీ అంటే త్వరగా, ధీరే అంటే నెమ్మదిగా అనమాట. తేజ్కి ధీరే ఆపోజిట్ వర్డ్స్ అనమాట. बालक भी इतनी सी बात समझ सकता है, लेकिन इन अध्यापकों को इतनी तमीज़ भी नहीं है. పిల్లలు ఈ విషయాన్ని తెలుసుకుంటున్నారు, కానీ ఉపాధ్యాయులకి ఎందుకు అర్థం కావట్లేదు ఇది? ఉస్ పర్ దావా హై కి హమ్ అధ్యాపక్ హై, వాళ్ళలో ఏంటంటే మేము టీచర్స్ అని అనుకుంటారు. మేరే దర్జే మే ఆవోగే లాలా తో ఏ సారే పాపడ్ బేల్నే పడేగా. నా క్లాస్కు రా, నా క్లాస్కి వస్తే నువ్వు కూడా ఇలాంటి అప్పడాల్లాగా అప్పడాలు కరబట్టి చేయాల్సిందే. और తబ్ ఆటే దాల్ కా భావ్ మాలూమ్ హోగా. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పిండి పప్పు విలువ ఏంటో తెలుస్తుంది, అంటే ఆ క్లాస్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ విలువ ఏంటో తెలుస్తుంది. అందుకే నేను ఫెయిల్ అయ్యానని నువ్వు ఎగతాళి చేయక్కర్లేదు అని చెప్పేసి అన్నయ్య అంటూ ఉన్నాడు అనమాట. ఇదంతా కూడా పిల్లల యొక్క మనస్తత్వం ఇలా ఉంటుంది అనేది ఇక్కడ మనకి పరీక్షలు అంటే చదువు అంటే అనేది మనకు తెలియజెప్తున్నారు అనమాట. Is దర్జే మే అవ్వల్ ఆగయే హో తో జమీన్ పర్ పావు నహీ రఖతే. ఈ క్లాస్లో ఫస్ట్ వచ్చానని భూమి మీద కాళ్ళు పెట్టట్లా, నువ్వు ఆకాశంలో చూస్తున్నావు. ఇస్లియే మేరా కహనా మానియే, కాబట్టి నేను చెప్పేదేదో విను. లాఖ్ ఫెయిల్ హో గయా హూँ లేకిన్ తుమ్సే బడా హూँ, సంసార్ కా ముझसे తుమ్సే కहीं జ్యాదా అనుభవం హై. లక్ష సార్లు ఫెయిల్ అవ్వగాక కానీ నేను నీకంటే పెద్దవాడిని, నాకు ఈ ప్రపంచ అనుభవం, జీవిత అనుభవం నాకు చాలా ఉంది. జో కుచ్ కహతా హూँ ఉసే గిరహ్ బాంధియే నహీ పచ్తాయియే. నేను ఏదైతే చెబుతున్నానో అది విను, మూటగట్టి పక్కన పారేబాకు అని చెప్పన్నాడు. స్కూల్ కా సమయ నికటతా నహీ ఈశ్వర్ జానే యహ ఉపదేశ మాల కబ్ సమాప్త హోతి. స్కూల్కి టైం అయిపోతుంది, ఆ భగవంతుడికి తెలియాలి ఈ ఉపదేశాల మాల ఎప్పటికి ముగుస్తుందో. భోజన ఆజ్ ముఝే నిస్వాద్ సా లగ్ రహా థా. ఇవాళ భోజనం నాకేమీ రుచించలా. अब पास होने पर यह तिरस्कार हो रहा है तो फेल हो जाने पर तो शायद प्राण ही ले लिए जाए. ఒక పాస్ అయితేనే ఇలా ఉన్నాయి నాకు, కానీ ఫెయిల్ అయినట్టయితే ఇక అసలు నా ప్రాణాలే పోయాయేమో అనుకున్నాడు. भाई साहब ने अपने दर्जे की पढ़ाई का जो भयंकर चित्र खींचा था उसने मुझे भयभीत कर दिया है. అన్నయ్య తర్వాత వచ్చే క్లాస్ గురించి ఇంత లెక్చరర్ ఇచ్చేసాడు, అదంతా కూడా నా ముందు కళ్ళ ముందు ఒక భయంకరమైనటువంటి రీల్లాగా తిరుగుతుంది. ఉస్నే ముझे భయభీత్ కర్ దియా, అదంతా చెప్పి నన్ను భయపెట్టాడు. స్కూల్ చోడ్కర్ ఘర్ నహీ బాగా, కానీ స్కూల్ వదిలిపెట్టి ఇంటికి పరిగెత్తలా. యహీ తాజ్జుబ్ హై, ఇదే ఆశ్చర్యం ఏంటంటే, లేకిన్ ఇతనే తిరస్కార్ పర్ భీ పుస్తకం మే మేరీ అరుచి జోం కీ చోం బనీ రహీ హై. ఎన్ని చివాట్లు పెట్టినా ఎన్ని మంచి మాటలు చెప్పినా కానీ నాకు మాత్రం పుస్తకాలు అంటే ఇంట్రెస్టు కలగట్ల. ఖేల్కూద్ కా కోయి అవసర్ హాత్ సే నా జానే దేతా, కానీ ఆటల మాత్రం నా చేతి నుండి నేను వదులుకోలేను. పడతా భీ మగర్ బహుత్, కానీ చదువుతున్నా ఏదో కాతే కొద్దిగా అంతే. బస్ ఇతనా కి రోజు టాస్క్ పూరా హో జాయ్ ఔర్ దర్జే మే జలీల్ నా హోనే పడే. ఎంత చదువుతున్నానంటే ఏదో మరి స్కూల్లో ప్రతి సబ్జెక్టులో ఏదో ఒకటి హోంవర్క్లు ఉంటాయి కదా, ఆ హోంవర్క్లు మాత్రం పూర్తి చేస్తున్నా. ఎందుకంటే క్లాసులో పనిష్మెంటు పొందకుండా లేదా నలుగురిలో అవమానపడకుండా అంత మటుకి ఏదో పూర్తి చేస్తున్నా. అప్నే ఊపర్ జో విశ్వాస్ పైదా హుయా థా వహ్ ఫిర్ లుప్త హో గయా और फिर चोरों का सा జీవన్ కట్నే లగా. నా మీద ఏ నమ్మకం అయితే ఉందో అది అలాగే ఉండి వహ్ ఫిర్ లుప్త హో గయా, మళ్ళీ ఆ నమ్మకం పోతుందన్నమాట. పోయి ఇప్పుడు మళ్ళీ దొంగతనంగా జీవితం గడపాల్సి వస్తుంది. అంటే ఏంటి, అతను చదువుకోకుండా మళ్ళీ దొంగతనంగా ఆటలకెళ్ళి ఆటలాడుతూ ఉన్నాడనమాట. फिर सालाना इम्तिहाना हुआ और कुछ ऐसा संयोग हुआ कि मैं फिर पास हुआ और भाई साहब फिर फेल हो गया. మళ్ళీ సంవత్సరం పరీక్షలు వచ్చినాయి, అలాగే అదృష్టవశాత్తు నేను పాస్ అయ్యాను, అన్నయ్య మళ్ళీ ఫెయిల్ అయిపోయాడు.
మైనే బహుత్ మెహనత్ నహీ కీ, నేనైతే ఎక్కువేం కష్టపడి చదవలేదు. ఫిర్ నా జానే కైసే దర్జే మే అవ్వల్ ఆ గయా, కానీ నాకు తెలియదు మరి క్లాస్ ఫస్ట్ ఎలా వచ్చానో తెలియదు. ముఝే ఖుద్ అచరజ్ హువా, నా మీద నాకే చాలా ఆశ్చర్యం కలిగింది. భాయి సాబ్ నే ప్రాణాంతక పరిశ్రమ కియా, పాపం అన్నయ్య రేత్రింబగళ్ళు ప్రాణాలను వడగట్టి చదివాడు. కోర్స్ కా ఏక్ ఏక్ శబ్ద చాట్ గయే थे. 10 बजे रात तक इधर 4 बजे बोर्ड से उधर 6 से 9:30 तक స్కూల్ జానే కే పహలే. ఇక్కడ పాపం అన్నయ్య ఎంత కష్టపడ్డాడంటే అతని సబ్జెక్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పదాన్ని నేర్చుకున్నాడు. రాత్రి 10 బజే రాత్రి తక్ ఇధర్, రాత్రి 10 వరకు చదివాడు. 4 బజే బోర్డు, తెల్లవారుజామున 4ంటికి లేచాడు. మళ్ళీ చేసే 9:30 బజే, 6 దగ్గర నుండి 9:30 వరకు స్కూల్కి వెళ్ళే ముందు. ముద్ర కాంతిహీన హో గయి థీ, ఇలా చదివి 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 తన ముఖం వాడిపోయిందన్నమాట. ముద్ర అంటే ముఖం అనమాట, ఇక్కడ కాంతిహీనం అయిపోయింది. మగర్ బేచారా ఫెయిల్ హో గయే, కానీ ఇంత కష్టపడి చదివినా ఫలితం ఏమైనా ఉందా అంటే లేదు, పాపం ఫెయిల్ అయిపోయాడు. ముజ్వన్ పర్ దయా ఆతి థీ, నాకు పాపం చాలా జాలేసింది. నతీజా సునాయా గయా తో వహ్ రో పడే, పాపం రిజల్ట్ రాగానే అతను చెయ్యేడ్చేశాడు. ఎవరు my be రోనేలాగా, అన్నయ్య దుఃఖం చూసి పాపం నాకు కూడా ఏడుపు వచ్చింది, నేను కూడా ఏడుస్తున్నా. అప్పుడే పాస్ హోనేకి ఖుషి ఆది హో గయి, ఇంక నేను పాస్ అయ్యాను అనే సంతోషం పోయిందనమాట. My be fail Gaya హోతా तो भाई साहब को इतना दुख ना होता, लेकिन విధి की బాత్ కౌన్ టాలే. నేను కూడా ఫెయిల్ అయినట్టయితే పాపం అన్నయ్య ఇంత బాధపడేవాడు కాదు, కానీ విధిరాత ఎవరు తప్పిస్తారు? मेरे और भाई साहब के बीच में अब केवल एक दर्जे का अंतर और रह गया. ఇప్పుడు నాకు అన్నయ్యకి కేవలం ఒక్క క్లాస్ మాత్రమే తేడా ఉంది. मेरे मन में एक कुटिल भावना उदय हुई कि कहीं भाई साहब एक साल और फेल हो जाए तो मैं उनके बराबर हो जाऊं, फिर वह किस आधार पर मेरी फजीहत कर सकोगे। लेकिन मैंने इस विचार को दिल से बलपूर्वक निकाल डाला. నాకు ఉన్నట్టుండి నా మనసులో ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. ఏంటంటే ఈసారి కూడా అన్నయ్య ఫెయిల్ అయ్యాడు అనుకో, అప్పుడు మేమిద్దరం సమానంగా ఒకే క్లాసులో ఉంటాం, అప్పుడు అన్నయ్య నన్ను తిట్టకుండా ఉంటాడు అని చెప్పి అనుకున్నా. కానీ మనసులో ఈ ఆలోచనని బలవంతాన తీసేశాను అనమాట. ఆఖిర్ వహ్ ముఝే మేరే హిత్ కే విచార్ మే హీ తో డాంటతే హై. కానీ అన్నయ్య నన్ను తిడుతున్నాడు, కొడుతున్నాడు. ఎందుకు కొడుతున్నాడు అంటే నా మేలు కోసమే కొడుతున్నాడు. ముझे इस वक्त अप्रिय लगता है अवश्य, मगर यह शायद उनके उपदेशों का ही असर है कि मैं धनाधन पास हो जाता हूँ और इतने अच्छे నంబర్ से. అయితే ఆ మాటలు ఇప్పుడు నాకు అయిష్టంగా ఉన్నా, బాధ కలిగించినా కానీ తప్పనిసరిగా మరి నేను క్లాస్లో ఫస్ట్ రావటానికి అన్నయ్య వచ్చే వాటిలే నాకు కారణం అన్నమాట. అందుకనే నేను ఏకదమ్మున పాస్ అవుతున్నా, అది కూడా మంచి నంబర్తో క్లాస్ ఫస్ట్ వస్తున్నా. ఆ భాయి సాబు బహుత్ కుచ్ నరం పడ్ గయే थे.
ఇప్పుడు అన్నయ్య కొంచెం మెత్తగిల్లాడనమాట. ఎందుకంటే 2 సార్లు ఒకే క్లాస్ తప్పడంతో, పైగా తమ్ముడు 2 క్లాస్ ఫస్ట్ రావటం, 2 సార్లు పాస్ అవ్వటం చూసేపటికి తను కొంచెం ఫీల్ అవుతూ ఉన్నాడు. కై బార్ ముజే డాంట్నే కా అవసరం పాకర్ భీ ఉన్హోనే ధీరజ్ సే కామ్ లియా. చాలాసార్లు నన్ను కొట్టేటటువంటి అవసరం పడింది, అయినప్పటికీ కూడా ఆయన చాలా ధైర్యంగా తన పనిని నిర్వర్తించారు, తన బాధ్యతని. शायद अब वह खुद समझने लगे थे कि मुझे डांटने का अधिकार उन्हें नहीं रहा या रहा भी तो बहुत कम. ఇప్పుడు బహుశా అనుకొని ఉంటాడు, ఎందుకంటే నన్ను చివాట్లు పెట్టడం కానీ కొట్టడం కానీ ఆ అధికారం ఆయనకి లేదని, ఒకవేళ ఉన్నా కూడా చాలా తక్కువని, ఎందుకంటే చదువులో వెనకబడుతున్నాడు కాబట్టి తను అలా ఫీల్ అవుతున్నాడు. మేరీ స్వచ్ఛంత భీ బడి, ఇక దాంతో నా స్వాతంత్రం కూడా చాలా ఎక్కువైపోయింది. మై ఉన్కి సహిష్ణుత కా అనుచిత లాభ ఉఠానే లగా. ఈ అవసరాన్ని నేను చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నాను. ముజే కుచ్ ఐసీ ధారణ హుయి కి my pass he హో జాऊंगा, పढ़ूं या ना పढ़ूं మేరీ తక్దీర్ బలవాన్ హై. నాకు బాగా నమ్మకం కలిగింది, ఏంటంటే నేను చదివినా చదవకపోయినా పాస్ అయిపోతాను, నా అదృష్టం బాగుందిలే అనుకున్నా. इसलिए भाई साहब के डर से जो थोड़ा बहुत पढ़ लिया करता था वह भी बंद हुआ. అన్నయ్య కొడతాడు తిడతాడని ఇంతకుముందు ఏదో కొద్దిగా చదివేవాడు, కానీ ఇప్పుడు అన్నయ్య కొంచెం మెత్తబట్టంతో ఆ చదివే చదువు కూడా మానేశాడనమాట. ముజే కనకం ఉడానే కా నయా షౌక్ ఫైదా హో గయా థా. ఇప్పుడు నాకు ఒక కొత్త కోరిక కలిగింది, అదేంటంటే కనకవ్యే అంటే పతంగ అనమాట, గాలిపటాలు ఎగరేయటం. और अब सारा समय पतंगबाजी की ही भेंट होता था, फिर भी मैं भाई साहब का अदब करता था. నేను ఇప్పుడు టైం అంతా కూడా ఆ గాలిపటాలు చేసుకోవడం వేసుకోవడంలోనే దాంతో గడిచిపోతుంది, అయినా కూడా అన్నయ్య అగౌరవపరచలేదన్నమాట. ఆరు ఉనికి నజర్ బచాకర్ కౌన్ కయ్యే ఉడాతా థా. ఆయనకి కనిపించుకోకుండా నేను ఈ గాలిపటాల్ని ఎగరేసుకుంటూ ఉన్నా. మాంజా దేనా, కన్నే బాంధనా, పతంగ్ టోర్నమెంట్ की तैयारी आदि समस्याएं सब गुप्त रूप से हल की जाती थी. ఆ గాలిపటాలు తయారు చేయటము, దారాలు కట్టటము, దాన్ని టోర్నమెంట్కి తయారు చేసుకోవటం, ఇవన్నీ కూడా చాలా సీక్రెట్గా నేను చేసుకుంటూ ఉన్నాను. मैं भाई साहब को यह संदेह ना करने देना चाहता कि उनका सम्मान और लिहाज मेरी नज़रों में कम हो गया. ఎందుకంటే ఆయన దృష్టిలో ఆ అన్నయ్య అంటే నాకు విలువ లేదు అనేటటువంటి అభిప్రాయం కలక్కోకుండా ఉండటం కోసం నేను ఇవన్నీ కూడా దొంగచాటుగా చేస్తూ ఉన్నాను. ఈ లెసన్ చాలా పెద్దగా ఉంది కాబట్టి నెక్స్ట్ ఇంకొక పార్ట్లో మిగిలిన పాఠం అంతా కూడా చేసుకుందాం అన్నమాట. Thank you, I love you.